Hello everybody, అందరికీ నమస్కారం. ఈ రోజు వస్తుందని I was waiting తెలుసా. ఈ రోజు వచ్చినప్పుడు నేను ఏం తిని రావాలి, what should my breakfast be of, what should my lunch be of అని ఎంత ప్లాన్ చేసుకొని వచ్చానో. ఎందుకంటే ఆ మనిషిని కలవాలంటే, ఓ ఇంతకీ ఆయన గురించి ఫస్ట్ చెప్పాలి కదా. Power house of energy is what I feel like, because ఆయన్ని మాట్లాడిస్తే చాలు అమ్మ బాబోయ్ నాన్ స్టాప్ ఇంత ఎనర్జీ ఎట్లా ఉంటుంది ఒక మనిషిలో అని అనుకుంటూ ఉంటా. అంత ఎనర్జీని కలవాలి అని అనుకున్నప్పుడు what should I eat and how should I behave అన్న థాట్స్ ఎక్కువైపోతున్నాయి నాకు. Let me take the privilege in ఈరోజు మన షోలో ఇన్వైట్ చేయడానికి గెస్ట్గా వచ్చేసారు నాతో పాటు. I have with me Vishwaksen గారు. హలో, నమస్తే.
హలో హలో అండి, ఇంతకీ ఏం తినొచ్చిర్రు?
కాదు, మీ ఎనర్జీకి మ్యాచ్ అవ్వడానికి కొంచెం
అదే ఇంత ఎనర్జీ వచ్చింది, ఏం తినొచ్చిర్రు?
జస్ట్ మీరున్నారు కదా, అదే ఎనర్జీ. విశ్వక్సేన్ గారు బాగున్నారండి?
Okay okay, good morning good morning good afternoon, sorry.
మన ఇంట్లో అందరు బాగున్నారా? మీరు బాగున్నారా? first అంతే అంటారా?
Solid, rock solid అంతా.
So all the very best. First of all mechanic Rocky మంచి ప్లాన్తో వచ్చినట్టున్నారు కదా.
Thank you so much.
ఒక పక్క మెకానిక్ అల్లుడు పేరులోంచి మెకానిక్ రాఖీ, సరే మీ ఫేవరెట్ అర్థమవుతోంది రాఖీ. అటు మెగాస్టార్ ఫ్యాన్స్, ఇటు ఇటు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, అసలు సాలిడ్ ప్లాన్గా
వామ్మో, నాకు తెలియనే తెలియదు. అంత ప్లాన్ వేసిన అంటారు నేను.
మీకు అనిపించట్లేదా?
పర్లేదు, కానీ మీరు చెప్పినాక బాగుంది ఇది.
అంటే తిరిగి నాకేసారా లేకపోతే ప్లాన్ లేదని సైడ్ అవుతున్నారా?
నేను వేయలేదు కానీ బాగుంది ప్లాన్.
అంతే అంటారు.
బాగుంది, ఏదో ఒకటి మీరు మీరు కలిపిన విధానం బాగుంది.
Thank you. అసలు మీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కింద కామెంట్స్ చూసుకుంటూ వెళ్తే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం అసలు మా అన్న సినిమా, అసలు ఈ సినిమాని లేపి ఎక్కడికో తీసుకెళ్ళాలి, ఆ ఒక బాధ్యతని వాళ్ళ భుజాల మీద వేసుకోవడం అంటారు చూడండి, అసలు అట్లా చేస్తున్నారు ఈ సినిమా కోసం promotion. How do you feel?
అది
అంటే it's a very good positive feel కదా.
సి నేను ఫ్యాన్ కాబట్టి యాజ్ అ ఫెలో ఫ్యాన్ ఇంకా this has been there, ఇంకా it's been every film thing, ఇంకా అది వస్తూ ఉంది, ఆచారం అనుకోవాలి దాన్ని. ఇంకా
మీరింత సాఫ్ట్గా మాట్లాడితే నాకు ఓకేనా, కరెక్టేనా, రైట్ పొజిషన్లోనే ఉన్నానా అని పిన్ చేసుకోవాలనిపిస్తుంది.
లేదు లేదు, ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా, ఇప్పుడే అయితే స్టార్ట్.
సరే, ఓకే ఫైన్. ఈ సినిమా గురించి ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చూసినప్పుడు జనరల్గా విశ్వక్సేన్ ఫిలిం అంటే ఏదో ఒక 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 మసాలా ఎలిమెంట్ పీక్ స్థాయిలో ఉంటుందని మెంటల్గా మేము ప్రిపేర్ అయిపోతాం. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఏదన్నా మిస్ అయిందా ఆర్ ఏదన్నా దాస్తున్నారా, దీని వెనకాల కూడా ఒక స్ట్రాటజీ ఉందా అన్న డౌట్ నాకు వచ్చింది.
మొత్తం మూడింటికి మూడు ఉన్నాయి, ఇంకో నాలుగైదు ఉన్నాయి ఇట్లాంటివి.
ఏంటది? నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా జోక్ సెన్సిటివ్ కాబట్టి నేను అట్లా నవ్వుతూ ఉంటాను, మీరు చెప్పండి.
దా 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 దాయడం దా దాచాము, స్ట్రాటజీ ఉంది. ఇంకోటి ఏమన్నారు, మసాలా ఏమన్నా తక్కువైంది అంటారా? మసాలా ఏం తక్కువ కాదు, ఇది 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 ఇంకో మసాలా. ఇది అంటే లెబనీస్ తిన్నప్పుడు దాంట్లో గరం మసాలా తక్కువ ఉంటుంది.
ఇటాలియన్ తిన్నప్పుడు దాంట్లో గ్రీన్ చిల్లీ ఉండదు అసలు. అట్లా ఇది ఇంకో మసాలా అన్నట్టు.
అంటే ఇది ఇది ఇంకొక మసాలా, ఇది విశ్వక్ సేన్స్ ఓన్ మసాలా ఫార్ములా లాగా.
మసాలానే కానీ ఇది ఇంకో మసాలా. అవును, అన్నీ మన ఓన్ మసాలాసే, అన్నీ ఓన్ రెసిపీసే. ఇది కొత్త రెసిపీ, మెట్రో మాస్ అని పెట్టినాం దీనికి పేరు, మెట్రో మాస్.
ఏంటది అంటే?
అదే ఇప్పుడు ఎస్ ఎస్ ఊర్లో జరిగితే రూరల్ మాస్ అంటారు కదా, సో సిటీలో జరిగితే మెట్రో మాస్ అన్నట్టు.
లేదా కొత్త పదం అసలు యాక్చువల్లీ కాయిన్ చేసేసారు. సూపర్ అసలు.
Yes, and metro mass happens in Malakpet.
okay, so మొత్తానికి ఆహా. సో ఒక సినిమా మీరు ఓకే చేసినప్పుడు, ఒక కథని ఓకే చేసినప్పుడు ఫ్యూ ఎలిమెంట్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క ఇండివిజువల్కి ఒక్కొక్క క్యారెక్టర్కి అదొక ట్రేట్ లాగా you can take it for granted. అలా విశ్వక్సేన్ ట్రేట్ ఈ మూవీ యాక్సెప్ట్ చేయడానికి ఏం ఎలిమెంట్స్ ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
నేను పుట్టి పెరిగిన area Malakpet.
Okay,
So Rocky is from Malakpet అనగానే అక్కడ కనెక్ట్ అయిన ఉండే. అండ్ లేటర్ ఆన్
అంటే మలక్పేటలో స్టోరీ అన్న వెంటనే విశ్వక్సేన్ కనెక్ట్ అయిపోయాడా?
మరీ అట్లా అంటే అన్నీ అది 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 ఫస్ట్ చెప్పు ఇంకేంటి అని చెప్పి చైర్ కొంచెం దగ్గర లాక్కోవడానికి వెళ్ళిపోయింది అది. అటెన్షన్ పే చేసిన తర్వాత డైరెక్టర్ చెప్పిన కథ కావచ్చు, నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు ఏం జరగలేదు కథలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియవద్దు, మనకి అన్ప్రిడిక్టబుల్ ఉండాలి కథ. ఇంకొకటి నేను నో చెప్పడానికి ఏంటుంటా కథలు చాలాసార్లు చెప్పాను ఇంటర్వ్యూలో. ఎవ్రీ స్టోరీ నేను నో చెప్దామనే నరేషన్ వింటా. సో ఆ మెంటాలిటీతో ఉన్నప్పుడు కూడా మనం ఎస్ చెప్పినాము అంటే ఆ మెంటాలిటీతో ఉన్నప్పుడు కూడా నచ్చింది అంటే that film is special.
అచ్చా, సో నో అన్న మైండ్ సెట్లో కూర్చొని మీరు కన్విన్స్ అయ్యి ఒప్పుకున్న ఒప్పుకుంటే ఇంకా సినిమాకి తిరుగులేదు అన్నట్టు.
ఆ సినిమా చేస్తాం. ఎస్,
ఆ మెంటాలిటీలో ఉన్న మీరు ఈ సినిమా మెకానిక్ రాకీ ప్రొడ్యూసర్ రామ్ గారు ఏ నమ్మకంతో ఇది నేను చేస్తే విశ్వక్తోనే చేయాలి, మల్టిపుల్ టైమ్స్ మీకు కథ వినిపించి మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి అంటే what made him?
Multiple times ఏం లేదు, నేను ఒకసారి విన్నా అప్పుడే ఎస్ చేస్తున్నా అని చెప్పేసా.
చాలాసార్లు మీతో స్టోరీ డిస్కషన్స్లో
చాలా కథలు విన్నాం మేము.
అచ్చా కలిసి విన్నారు దాని.
లేదు, రామ్ గారి దగ్గర నేను చాలా కథలు విన్నా.
అచ్చా
ఇంతకుముందు రెండు మూడు కథలు వినడం జరిగింది. నేను ఓకే చేసింది ఈ కథ.
అచ్చా, ఎందుకండి ఆయన మీతోనే చెయ్యాలి అన్న మీ మీద ఒక కాన్ఫిడెన్స్ కావచ్చు, మీతో జెల్ అయ్యే విధానం కావచ్చు, why is is so particular about you?
నాతోనే కాదు, రవితేజ గారితో చేశారు సినిమాలైనా. ఇంకా
ఆయన ఒకసారి చెప్పడం కూడా విన్నా నేను, విశ్వక్తో ఎట్లయినా సరే we have to do.
అంటే ఆయనకు ఆయనకు చేయాలని ఉండే నాతో కూడా ఒక సినిమా, అందరు హీరోలతో చేసినట్టు నాతో కూడా ఒక సినిమా చేయాలని ఉండే. Will power గట్టిగా ఉండి ఈ పుష్ మీ థర్డ్ స్టోరీ, మూడో కథ ఓకే చేసినుండే. ఏ అదే ఇంకే
ఇంకేమైనా చెప్తున్నారేమో అని వెయిట్ చేస్తున్నా నేను.
లేదు లేదు అదే
ఓకే, సో ఈ సినిమా చేసినప్పుడు ఏ పర్టిక్యులర్ పాయింట్ ఇది జనాల్లోకి భయంకరంగా వెళ్తుంది అని ఒక గట్ ఫీల్ వస్తుంది చూసారా? ఒక సినిమా ఓకే చెప్పినప్పుడు కానీ ఆ సినిమా షూట్ జర్నీలో కానీ ఇది ఆడియన్స్ దగ్గర నుంచి డెఫినెట్లీ ఒక అప్లాజ్ వస్తుంది మనకి అని ఒక ఫీలింగ్ ఉంటేనే ఒక సినిమా యాక్సెప్ట్ చేస్తాం, పీపుల్ will accept this అని ఒక పాయింట్.
Film is about one burning problem అన్నట్టు, which will relate to every family. ఇంట్లో నలుగురికి నలుగురు బాధితులు అయి ఉండొచ్చు, దానికి ఇంట్లో అట్లీస్ట్ ఇంటికి ఒకరు అయితే ఉన్నారు. సో అట్లాంటి పాయింట్ ఇది. బట్ ఆ పాయింట్ మనం చెప్పుకోలేం ఇప్పుడు.
ఆ బాధితుల లిస్ట్లో మీ ఫ్యామిలీలోంచి కానీ మీరు కానీ ఎప్పుడన్నా ఫేస్ చేశారా?
ఏమో నాకైతే మీరు కూడా ఉన్నట్టు అనిపిస్తుంది.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, కానీ అదేంటో చెప్పట్లేదు మీరు.
అవును.
సో యూజువల్గా మీ సినిమాలు రిలీజ్ అవుతాయి విశ్వ గారు, ఎవరినో ఒకరిని గిల్లి పౌడర్ రాసి వదిలేసి ప్రమోషన్ పేరుతో జనాల్లోకి తీసుకొచ్చి ఒక హైప్ ఇట్లా ఇట్లా క్రియేట్ అవుతుంది. అదే మీ ఎనర్జీలో భాగమే.
ఎవరిని గిల్లాను నేను ఇప్పుడు ఇంతకుముందు?
అదే నేను అడగబోతున్నా, ఎవరిని గిల్లలేదేంటి సినిమాలో, ఈ సినిమా రిలీజ్కి అనేదే నా నెక్స్ట్ క్వశ్చన్.
దమ్కీకి ఎవరిని గిల్లా?
చాలా గిల్లారు మీరు, చా చాలా అవి సైలెంట్గా రిలీజ్ అయిపోయినాయి, కానీ ఇది కొంచెం వైలెంట్గా ఉంది కదా.
గామికి ఎవరిని గిల్లా? గా గామికి ఎవరిని గిల్లా?
గా అబ్బో అసలు ఏమన్నా ప్రెడిక్షన్ ఆ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి అసలు ఎంత హల్చల్ చేశారు.
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి ఎవరిని గిల్లా?
సోషల్ మీడియా అంతా గ్యాంగ్స్ ఆఫ్ గ్యాంగ్స్ ఆఫ్ విశ్వక్ నడిచారు రోడ్ల మీద. మీకు తెలీదు ఆ విషయం?
ఏ ఏ గిల్లాని అంటున్నారు, ఎవరు గిల్లా అని?
గిల్లడం ఇన్ the sense ఒక ఒక బజ్ క్రియేట్ చేయడంలో మీరు తోపులు, మీరు వినాలనుకుంటున్నారు, అందుకనే అందుకనే మీరు ఇంకా ఇలా నా చేతే చెప్పిస్తున్నారు, నాకు అర్థమైంది.
ఈరోజు ఈ ఇంటర్వ్యూ నాకు మీది అదే గుర్తొస్తుంది మీ వాయిస్ వింటుంటే.
ఏది
అవునా నిజమా అని అంటుంటారు కదా మీరు.
సరే చెప్పండి ఇంతకీ, అంటే ఏ పాయింట్
ఈ ఇంటర్వ్యూతోనే తెచ్చుకుందాం అనుకుంటున్నా బస్సు.
నాకే వేసారా?
లేదు నిజంగా ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ కదా, కెమెరామెన్ అందరు అందరు ఫస్ట్ ఇంటర్వ్యూ కదండి ఇది. ఇదే ఫస్ట్ ఈ రోజే కూర్చున్నా ప్రమోషన్కి. అసలు బిగినింగే మీరు ఏం తినిచ్చారో మాత్రం అడుగుతాను నేను లాస్ట్లో.
సరే సినిమా గురించి మాట్లాడితే, ఈ సినిమాలో మీరు చిన్నప్పటి నుంచి కమిడియన్గా సునీల్ గారిని చూసి ఆయన సినిమాలు ఎంజాయ్ చేసి ఇట్లా వచ్చుంటారు కదా డెఫినెట్లీ. ఈ మూవీలో విలన్ it self Sunil గారు, మాకు అర్థమైంది దాని ప్రకారం.
అవును,
సో ఆ
ఒక్కళ్ళు లేరు విలన్, రోడీస్ రఘు ఉన్నాడు. సో నేను కథ విన్నప్పుడు నాకు డైరెక్ట్ కనిపించిన ఉండే రోడీస్ మన రోడీస్ రఘు ఆ క్యారెక్టర్లో. And he he is a Telugu guy. And నాకు మెయిన్ కథ వినగానే నాకు రెగ్యులర్గా మనం చూసే ప్యాటర్న్లో, అంటే ఎప్పుడు చూసే పోలీస్ ఆఫీసర్ ఒకరు ఉండొద్దు, ఎప్పుడు చూసే ఎప్పుడు చూసే ఒక విలన్ ఒకరు ఉండొద్దు అన్న మైండ్ సెట్లో ఉండే. అండ్ మేము సునీల్ గారు అని డిసైడ్ అయినప్పటికీ ఇంకా అప్పటికి పుష్ప కూడా రిలీజ్ కాలేదు. ఈ cinema two and half years back అప్పుడు లాక్ చేసిన. అప్పుడు నేను పుష్ప చూడలేదు, మేము ఎవరం కూడా చేస్తున్నారని తెలుసు, కానీ అప్పుడు మాకు కూడా సునీల్ గారిని విలన్గా, రఘు రోడీస్ రఘుని ఒక క్యారెక్టర్లో ఇట్లా అనుకొని ప్లాన్ చేసుకుని చేస్తుండే to get a new tone to the film.
So ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఏది రెగ్యులర్గా ఉంటే నచ్చదు, ప్రతిదీ నో అన్న మైండ్ సెట్తోనే నేను వినడం స్టార్ట్ చేస్తాను. ఈ ఫీచర్స్ అన్నీ చూస్తుంటే అమ్మో మీరు ఒక సినిమా యాక్సెప్ట్ చేయాలంటే ఎంత రీసెర్చ్ చేస్తారో, ఎన్ని ఎఫర్ట్స్ పెడతారో అని అనిపిస్తుంది. బట్ సీన్ కట్ చేస్తే
వచ్చేటోళ్ళు చేయాలి రీసెర్చ్. నేను నా నేను ఈజీగా చేస్తున్నా చెప్తా అంతే.
చెప్
సరే, కానీ మీరు అది ఎస్ are no చెప్పడంలోనే మీ మైండ్లో బోల్డ్ అంత మేధోమదనం జరుగుంటుంది కదా.
ఏం లేదు, మజా వచ్చింది, మజా రాలేదు. మజా వచ్చిందంటే ఎస్ చెప్తాం.
అదేనా మెయిన్గా మీ సీక్రెట్? ఎందుకంటే వన్ ఇయర్లో this is your third film and ఇంకా చాలా ఫిల్మ్స్ ఆన్ సెట్స్ ఉన్నాయి అండ్ ఇంకా మీరు వింటున్నారు, ప్రాజెక్ట్స్ ఓకే చేస్తున్నారు. ఇప్పుడు ఎట్లుందంటే టాలీవుడ్ మొత్తంలో మోస్ట్ బిజియెస్ట్ స్టార్ ఎవరున్నారంటే it is Vishwak అనేటట్టు ఉన్నారు అందరూ.
లేదు లేదు, చాలా అందరు అందరు చాలా సినిమాలు చేస్తున్నారు చాలామంది.
అంటే ఇది మాడెస్టీ, your humbleness, నిజాన్ని ఒప్పుకోకపోవడం, ఇతరులు పొగుడుతుంటే వినాలనుకోవడం, ఇలా ఏమన్నా ఉండొచ్చు గాక. But to be very honest, ఎక్కువ సినిమాలు చేసే స్టార్స్లో పోనీ to sound it this way, you are one among them, you are one among them.
వాళ్ళల్లో నేను ఒకడిని, వాళ్ళల్లో నేను వాళ్ళల్లో నేను ఒకడిని, నేను ఒక్కడే కాదంటున్నాను నేను.
సరే, ఓకే, మీరు కూడా చేస్తున్నారు, సౌండ్స్ బెటర్ కదా.
ఎస్,
సో స్పీడ్గా చేస్తూ ఉంటే డెసిషన్ మేకింగ్ టఫ్ అనిపించదా? ఆర్ ఎన్ని సినిమాలు చెయ్యాలి, whether whatever is the result నేను ఆడియన్స్లోకి వెళ్ళాలి is your focus? What is your ideology towards this?
First of all నేను స్పీడ్గా చేయలేదు. ఈ సినిమా ఓకే చేసి టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు నేను నెక్స్ట్ షూటింగ్ చేస్తున్న లైలా ఓకే చేసి టూ ఇయర్స్ అవుతుంది. సో మేము ఓకే చెప్పిన తర్వాత దాని మీద అన్ని రకాలుగా వర్క్ చేసుకొని pre production one one and half year అవుతుంది ప్రతి సినిమాది. సో అవి రెడీ అయ్యి ఉన్నప్పుడు షూటింగ్కి వెళ్తున్నాం. బట్ ఖాళీ అంటే మ్యాక్సిమం టైం ఈ ప్రిపరేషన్లో పెడుతున్నాం కాబట్టి ఎక్కువ స్టోరీలు రెడీ అవుతున్నాయి.
అలా కలిసి వస్తున్నాయి అంటారు.
కలిసి కలిసి ఏం చేయకుండా ఛాన్సులు వస్తే కలిసి వచ్చినట్టు. నేను అంటుంది we we're working on scripts. మేము నాన్ అంటే మ్యాక్సిమం టైం పనిచేస్తున్నాం కాబట్టి ఎక్కువ కథలు రెడీ అవుతున్నాయి.
అంటే మ్యాక్సిమం టైం అంటే రో రఫ్గా మాట్లాడుకుందాం అండి.
ఇంతే, తినడం, పడుకోవడం, ఈ పని చేసుకోవడం, ఐదర్ సినిమా షూటింగ్ చేయడం లేదా నెక్స్ట్ సినిమా సిట్టింగ్లో కూర్చోవడం.
సో ఇంకా ఫ్రెండ్స్
నాకు ఉంటారు ఉంటారు ఫ్రెండ్స్ ఎందుకు ఉంటారు ఉంటారు.
ఆ లైఫ్ కూడా ఉంది. సో ఎంజాయ్ చేస్తున్నారా?
అక్కడ అక్కడ కూడా ఇదే ఉంటుంది, అక్కడ కూడా సినిమా గురించే ఉంటుంది.
అక్కడ కూడా సినిమా గురించే డిస్కషన్,
చాలామంది బోర్ ఫీల్ అవుతారు నాతో, అందుకే. ఎందుకంటే నేను కూర్చుంటే అంటే చాలామంది ప్లీజ్ కొంచెంసేపు సినిమా గురించి మాట్లాడకుండా ఉండగలవా అని అంటుంటారు. అండ్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఏమో వాళ్ళు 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 ఎట్లంటే వాళ్ళు ఇంట్లో గోడలు లెక్క అయిపోయారు అన్నట్టు, వీడు వాగుతాడు, మనం చెప్పిన ఆపడు, సో ఈనాళ్ళు తప్పదు అని చెప్పి ఆ అని అంటుంటారు అంతే. కాకపోతే నేను నేను సినిమా గురించే మాట్లాడుతుంటాను.
వాళ్ళతో కూడా సినిమా సంబంధం లేకపోయినా వాళ్ళతో కూడా సినిమా గురించే డిస్కస్ చేస్తుంటారు.
వాళ్ళకి ఎట్లయిపోయిందంటే చెవిటోడి చెవుల శంఖం అన్నట్టు ఇంకా వాళ్ళు అవును మామ, రైట్ మామ, కరెక్ట్ మామ, బాగుంటుంది మామ అట్లా అనుకుంటా వాళ్ళు అట్లా అలవాటు అయిపోవడం. లే ఇంకా టేబుల్లో సగం మంది మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉంటే సగం మంది సినిమా వాళ్ళు ఉంటారు. ఏదైనా సరే నెక్స్ట్ సినిమా డైరెక్టర్లో, ప్రజెంట్ సినిమా డైరెక్టరు, సంవత్సరం తర్వాత చేయబోతున్న డైరెక్టర్ ఎవరో ఒకరు ఉంటారు, అదే ఉంటుంది. అంటే పార్టీ చేసినా కూడా అదే ఉంటుంది, which is not good actually. కొంచెం కొంచెం పాజులు ఇస్తుండాలి. But I get only pause when I travel out of India. India దాటి వెళ్ళినప్పుడే ఈ సినిమా అనే దాని గురించి పాజ్ ఉంటుంది.
అది ఎన్నాళ్ళకి ఒకసారి వెళ్తూ ఉంటారు? టెన్ ఇయర్స్కి ఒకసారి, ఇయర్స్కి ఒకసారి?
అది టెన్ అది కరెక్ట్ చెప్పారు, మ్యాక్సిమం అట్లనే ఉంది. ఇయర్లీ వన్ టూ టైమ్స్ అవుతుంది నాది. అది కూడా ఫైవ్ సిక్స్ డేస్ హాలిడే. యూరోప్కి పోవాలి అట్లా ఫోర్ నైట్స్కి పోరు. మనం యూరోప్ పోతే కూడా Ibiza two nights, Barcelona two nights, ఎయిర్పోర్ట్లో టూ నైట్స్.
అంటే ట్రావెలింగ్లో ఎంత ఉన్నానో ఎయిర్పోర్ట్లో కూడా అంతేసేపు ఉన్నా.
నాకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే పని రాక్షసుల గురించి విన్నాము, ఇప్పుడు చూస్తున్నాము, అంతే తేడా.
ఎగ్జాక్ట్లీ, తగ్గించుకోవాలి నేను, అది ట్రై చేస్తున్నా.
మేబీ అదే మీ సక్సెస్ సీక్రెట్ కూడా కావచ్చు కూడా.
కానీ అన్నిటితో పాటు కొంచెం కొంచెం వేరే వేరే కలర్స్ కూడా ఉండాలి.
Work life balance.
Work life balance చేసుకోవాలి కొంచెం.
వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి నాకు తెలియదు కానీ విశ్వక్ గారు, మీ గురించి ఇండస్ట్రీలో ఒక గుడ్ థింగ్ ఏంటంటే చిన్న సినిమాల్లో రిలీజ్ అవుతుంటే, ఫంక్షన్స్ జరుగుతుంటే మ్యాక్సిమం గెస్ట్గా ఎవరు వెళ్తారు అంటే it is Vishwak again. Maybe అది మీ మంచితనం, వాళ్ళని సపోర్ట్ చేయాలి అనుకుంటారో, or you have friends, or to just ఒక ఒక గెస్చర్ ఆఫ్ కైండ్నెస్లా వెళ్తారో తెలియదు కానీ అదేంటో మీరే చెప్పాలి ఇప్పుడు.
అంటే నేను నో నేను నో చా నేను నో చాలాసార్లు విన్నా అన్నట్టు. In the in the early stage of my career నేను అడగడానికి వెళ్ళినప్పుడు నేను నో విన్నా చాలాసార్లు.
అడగచ్చా ఎక్స్పీరియన్సెస్?
ఈ అడగడానికి ఏం లేదు అప్పుడు చాలా. ఇప్పుడు అందరు అందరు కుదరాలి కదా ఆ టైంకి. People will have their multiple reasons. So నేను నో విన్నా కదా, నాకు నో చెప్పనీకే సిచ్యువేషన్స్ గుర్తొస్తుంటాయి. సో నాకు కనిపించి అడిగేస్తే మోమాటానికి ఓకే అనేస్తుంటా.
సో మిమ్మల్ని కన్విన్స్ చేయడం ఈజీ అయితే ఏదైనా అడిగితే నో అని చెప్పరు అన్నమాట.
అందుకే కన్ అందుకే కనిపించకుండా తిరుగుతున్నాయి ఈ మధ్య. ఎందుకంటే కళ్ళ ముందుకు వచ్చి అడిగితే ఓకే అనేస్తా.
ఇది కొత్త ప్లాన్.
సో అందుకే కనిపించకుండా తిరుగుతున్నాయి ఈ మధ్య.
బట్ అదర్వైజ్ ఆల్సో చిన్న సినిమాల్ని సపోర్ట్ చేయాలి అన్న ఒక ఇంటెన్షన్ లేకపోతే you you just can't do it always కదండి. దిల్ రాజు గారు ఒక మాట చెప్తారు, ఇండస్ట్రీలో స్టార్స్ ఉన్నది యంగ్స్టర్స్కి ఆర్ ఫ్రెషర్స్కి సపోర్ట్ చేయడానికి కాదు, it's individual's own battle always, you have to do it in your own way అని. మీరు ఏకీభవిస్తారా దానికి?
ఆబ్వియస్లీ ఇప్పుడు నాకు కుదిరింది, ఒక్కొక్కసారి కుదిరింది, ఒక్కొక్కసారి కుదరలేదు. లాంచ్ చేసుకోవడం అనేది బిగినింగ్ నా ఎర్లీ స్టేజ్లో సపోర్ట్ చేయడం అనేది. ఇప్పుడు నాకు మోషన్ పోస్టర్ ఉంది, ఫలక్నుమా దాస్ మోషన్ పోస్టర్. దానికి ముందు నేను పూరి గారిని రెండు మూడు సార్లు సెట్కి వెళ్ళి కలవడము, ఒకసారి ఏడీలాగా జాయిన్ అయిదామని ఒకసారి కలిసి ఉండే, ఒకసారి షూటింగ్ చూడడానికి పోయి కలిసి ఉండే. సో అన్నిసార్లు కనిపించేసరికి ఎవడేడు అని ఒక ఫేస్ ఒకటి నోట్ డౌన్ అయి ఉంటుంది కదా, ఆ ఆ లీనియన్స్తో పోయి మోషన్ పోస్టర్ ఒకటి రిలీజ్ చేయించుకున్నా ఫలక్నుమా దాస్ది. సో మోషన్ పోస్టర్ రిలీజ్ అయినాక క్వాలిటీ ఆఫ్ వర్క్ బాగుంటుందేమో అని మోషన్ పోస్టర్ నుండి అర్థమైన ఉండే కొంతమందికి. నెక్స్ట్ టీజర్ రిలీజ్ అయినాక ట్రైలర్ వెంకటేష్ గారు టీజర్ నేనే రిలీజ్ చేసుకున్నాం.
కరెక్ట్ కరెక్ట్
అడిగా కొంతమందిని అడిగితే అవ్వలేదు, నేనే ప్రసాద్స్లో వెళ్ళిపోయి నేనే రిలీజ్ చేసేసుకున్నా teaser. Nobody came to support me or anything. But నేను టీజర్ చూసుకుని నేను హ్యాపీగా పోయి నేనే నేనే I was very confident release చేసేసుకున్నా. Nobody came for that event. Or నేను కూడా ఎక్కువ మందిని అడగలేదు, ఎందుకంటే టీజర్ అదిరిపోయింది, నమ్మకం ఎక్కువ ఉండి I think this will do magic అనిపించింది. ఆ టీజర్ రిలీజ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఓన్ రిలీజ్కి మేము ఎస్పీతో టైఅప్ అయ్యి సురేష్ బాబు సార్తో టైఅప్ అవ్వడము, తర్వాత వెంకటేష్ గారు అడగంగానే నో చెప్పకుండా వచ్చి ట్రైలర్కి సపోర్ట్ చేయడం. So initially your work should speak, and నీ వర్క్ బాగుంటే నీ వర్క్ని సపోర్ట్ చేయడానికి ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది సపోర్ట్. బట్ ఇనీషియల్లీ నువ్వెవరో తెలియకుండా ప్రతి ఒక్కరు వచ్చి
నేను సపోర్ట్ చేయాలి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు.
అని ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
Correct correct correct.
So నీది సగం ఉండాలి, అది కనిపిస్తుంటే వచ్చేటోళ్ళు వస్తుంటారు. ఇప్పుడు రవికిరణ్ కోలా ఉన్నాడు. అప్పుడు రాజావారు రాణి గారి సినిమా తీసినప్పుడు మేము అందరం కలిసి సురేష్ సార్ చూస్తున్నప్పుడు మేము కూడా కలిసి వెళ్ళి చూసాం ప్రివ్యూ థియేటర్లో. అప్పుడు తీసుకోలేదు సురేష్ బాబు సార్ రిలీజ్కి. సో అది చూసినప్పుడు నేను తరుణ్ మేము అందరం కూడా చూడడానికి వెళ్ళినాం. చూడంగానే సినిమా నచ్చేసి ప్రీ రిలీజ్ కూడా అందరం వెళ్ళిపోయినాం అప్పుడు. సో వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మాకు వీళ్ళు వచ్చి చేయాలి వాళ్ళు వచ్చి చేయాలని. So initially your work should speak. No see where Ravi Ravikiran Kolla is.
So బేసికల్గా మీరు ఇలా చెప్తుంటే ఎలా అనిపిస్తుందంటే, చాలా చిన్న ఏజ్లో చాలా లైఫ్ చూసేసి ఒక వేదాంతం, ఒక philosophy in your words is been reflected.
అమ్మో
Because expect చేయకూడదు, మన వర్క్ మాట్లాడాలి, మనం చేయాల్సింది మనం చేయాలి.
అంటే ఒక ప్లాన్ లేదంటున్నా ఎవరి కెరియర్కి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కుదురుద్ది.
బేసికల్గా మీరు స్పిరిచువలా, మీరు ఫిలసాఫికల్లా, మీరు డివోషనలా?
ఫిలాసాఫికల్ అదేం కాదు, ఎవరన్నా ఫిలాసఫీ చెప్తే వింటా, నేనేం చెప్పా ఫిలాసఫీ. కానీ
మీరు చెప్పారు ఇప్పుడు మీ మాటల్లో అదే రిఫ్లెక్ట్ అయ్యి అడుగుతున్నాను.
ఫిలాసఫీ చెప్పాలి, నేను చెప్పింది నా ఎక్స్పీరియన్స్ చెప్పా,
జీవిత సత్యాలనే ఫిలాసఫీ అన్న పేరుతో మనం
నేను నా జీవితంలో జరిగింది చెప్పా, సత్యాలు అసత్యాలు నాకు తెలీదు. బట్ యా స్పిరిచువల్ అంటే yeah I believe in energy.
you believe in energy అంటే మీరు manifestation నమ్ముతారు, ఇది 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 గట్టిగా అనుకుంటే జరుగుతుంది అన్నట్ల.
Yeah నీకు తెలుసా మేనిఫెస్టేషన్ అన్న పదం నోటితో ఎక్కువ మాట్లాడితే జరగవని?
ఓయమ్మా, నాకు తెలియదు ఈ విషయం. How come?
అది తెలిసిపోయింది అనుకోండి, నేచర్ మీతో మీకు సర్ప్రైజ్ చేయడం అయిపోతుంది. సో మేనిఫెస్టేషన్ గురించి తెలిసినా తెలియనట్టు దాని గురించి ఎక్కువ మాట్లాడొద్దు. ఎక్కువ మాట్లాడితే ఏ వీడికి మనం అంటే వాల్యూ లేకుండా పోయిందని చెప్పి జరగదు అది.
ఇది కొత్త పాయింట్. అంటే మీరు నమ్ముతారు, మీకు తెలుసు, దాని గురించి మనం మాట్లాడట్లేదు.
నిజం, నాకేం తెలియదు.
నాకు నాన్ స్టాప్ నేను నవ్వుతూనే ఉన్నాను విశ్వక్ గారు మీ ఇంటర్వ్యూతో. సరే, okay fine. But otherwise also cinema ఇండస్ట్రీలో పెద్ద డైరెక్టర్లు, పెద్ద నిర్మాతలు వీళ్ళందరూ విశ్వక్ మావాడు అనుకుంటారు. చిన్న నిర్మాతలు విశ్వక్ అసలు మా సైడే అని అనుకుంటారు. It's a very good feel తెలుసా, ఇద్దరిని బ్యాలెన్స్ చేయడం. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి తెలియదు కానీ ఇందాక నేను అన్నట్లు సినిమా ఇండస్ట్రీని మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తూ మేనేజ్ చేస్తున్నారు. మేబీ అది ఒక వెన్నతో పెట్టిన విద్యలాగా మీరు దాన్ని హ్యాండిల్ చేయడం అనేది
నేనేం చేస్తా తెలుసా, ఏం చేయను బేసిక్గా, నేను ఏం చేయను.
తెలీదు.
అదే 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 అనుకుంటా అందరు చేయాలి. ఏదో చేద్దామని పోయి మనం మనలాగా ఉండకపోవడం వల్ల ఈడు అది కాదు ఈడు ఇంకేదో అని వేరే వాడికి అనుమానం వస్తే అటు దూరం పెడతాడు మనల్ని.
ఏం చెయ్యరేంటి, ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు. ఏ
అంటే నేను నేను అనేది మనం అబ్బో ఇప్పుడు వీళ్ళతో పరిచయం పెంచుకోవాలి, ఇప్పుడు వీళ్ళతో సభాష్ అనిపించుకోవాలి, అది అది ఉండదు ఎప్పుడు ఆ ప్లాన్ మైండ్లో.
సో ఒక ప్లాన్ ఉండదు. Correct, got it got it got it.
అవి ఉంటే కనిపించేస్తుంది కదా, అది కనిపించినప్పుడు వీడు వీడి మైండ్లో ఏదో ఉండే వస్తుంది మన దగ్గరికి అనుకుని ఎవరు రానియరు. ఫస్ట్ మన పని మనం చేసుకుందాం, మన పని కరెక్ట్ ఉంటే అందరూ అందరు మెల్లమెల్లగా మనవాడు అనుకుంటారు.
సో నాకు రెండు టేక్ అవే పాయింట్స్ మీ ఇంటర్వ్యూ తర్వాత చెప్తాను, నేను లాస్ట్లో కంక్లూజన్లో చెప్తాను. So coming to Mechanic Rocky, ఏం రిపేర్ చేస్తున్నారు ఈ సినిమాలో? అంటే లవ్ ఇంజిన్ సెట్ చేస్తున్నారా, ఫ్యామిలీ ఇంజిన్ సెట్ చేస్తున్నారా, సొసైటీ ఇంజిన్ సెట్ చేస్తున్నారా?
కొంచెం సొసైటీ టచ్ ఉంటుంది అట్లని చెప్పి పెద్ద పెద్ద మెసేజ్ ఏమి ఇవ్వదలుచుకోలేదు, కానీ definitely burning problem in society ఒకటి.
అదేలేండి, రాఖీ సినిమా లాగా సొసైటీని సంబంధించిన ఒక అంశాన్ని మీరు కూడా టచ్ చేస్తున్నారు, అర్థమైంది, గాట్ it.
But అది కట్టుకునే రాకీ ఈడు రాకీ.
అదేలేండి, సమాజంలో ఇన్ఫర్మేషన్ గురించి అడుగుతున్నా.
యా అది. అండ్ మెకానిక్ వాడు నిజంగానే మెకానిక్, డ్రైవింగ్ డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ టీచర్ వాడు. అండ్ వాడి పేరు అసలు పేరు రాకేష్. ఇంకా గట్టిగా అడిగితే వాడి ఫుల్ నేమ్ నగుమోము రాకేష్. సో వాళ్ళ డాడీ అంత సాడ్ పేరు పెట్టిండని వాడే రాకీ అని చెప్పి తిరుగుతూ రాకీ అని చెప్పుకొని తిరుగుతుంటాడు.
ట్రైలర్ చూసినప్పుడు అందులో కొన్ని డైలాగ్స్ అసలు ఒక లెవెల్లో లెవెల్లో పగిలిపోతుంది అన్న డైలాగ్, అసలు అలాంటివి రెండు మూడు డైలాగ్స్ ట్రైలర్లో వినడం జరిగింది.
ఏ పగిలిపోతుంది అన్న ట్రైలర్లో
ట్రైలర్లో డైలాగ్ అది
ఏ ఏ ఏది చెప్పండి?
పూర్తిగా అంత ఫ్లూయెంట్గా నేను చెప్పలేను. ఒక ఫైటింగ్ సీన్ స్టార్టింగ్లో మీరు ఫైట్
గోల్ గోల్ అయిపోతుంది అంట.
పగిలిపోతుంది was like what I got registered as.
మీరు చూడలేదా ట్రైలర్?
నేను చూసా, హండ్రెడ్ పర్సెంట్ చూసా.
పగిలిపోతుంది అని లేదు ట్రైలర్లో.
అవునా? సరే, నేను ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు చూపించి మరి కన్ఫర్మ్ చేస్తే కానీ ఇప్పుడు నా నేనేం సాటిస్ఫై అవ్వను ఫస్ట్. సో నేను ఎందుకు అడిగానంటే, యూజువల్లీ సినిమాలు ఏ సర్టిఫికేట్ రావడమో లేకపోతే you by ఏ ఉండడమో ఇట్లా మీ సినిమాలకు సంబంధించి కొంత నడుస్తూ ఉంటుంది. ఈ పర్టిక్యులర్
మనకి ఎవ్రీ ఆల్టర్నేట్ ఫిలిం అట్లా కొంచెం వైలెన్స్ ఎక్కువ వైలెన్స్ ఎక్కువ అవుతుంటుంది అప్పుడప్పుడు.
అదే కదా, ఈ సినిమాలో నేను స్పెసిఫిక్గా ఈ క్వశ్చన్ అడగడానికి కూడా, అమ్మా ఇందులో కూడా ఈ డైలాగులు ఉన్నాయా, సరే అయితే ఈ ఈ సినిమా ఎటు ఫోకస్ అవుతుంది?
దీంట్లో ఏం డైలాగులు ఉన్నాయి? ఏం లేదండి, నార్మల్. మాకు thirty U U U by A thirteen plus మా cinema.
Thirteen plus super. అంటే వైలెన్స్ ఎక్కువ ఉంటుందా, ఫైటింగ్ ఎక్కువ ఉంటుందా?
Thirteen U by A thirteen plus అండి.
Got it got it, అదే అంటున్నా నేను, థర్టీన్ ప్లస్ అంటే ఇంకెవరైనా చూడొచ్చు కదా.
Seventh class నుండి రావచ్చు పిల్లలు, ఎవరైనా రావచ్చు, పిల్లలు పెద్దలు అందరు కలిసి రావచ్చు. It's a very clean family entertainer and I think everybody should be aware of one problem which is happening right away. అది ఉంది సినిమాలో.
ఆ ప్రాబ్లం గురించి అయితే చెప్పట్లేదు, సినిమా చూసే వరకు వెయిట్ చేయాలి.
అది చెప్తే నాకు ప్రాబ్లం అవుతుంది రిలీజ్కి.
సరే, ఆ, ఈ particular cinema trailer one point O చూసాం. టూ పాయింట్ ఓలో ఇంకాస్త చిల్లినెస్ అనాలా లేకపోతే ఇంకాస్త సోషల్ రెస్పాన్సిబిలిటీ అనాలా?
ఎస్, ఇంకొంచెం ఇంకొంచెం ఇప్పుడు వస్తుంది చూడరు, అదిగో అట్లా ఇంకొంచెం ఇంకొంచెం గరం ఉంటుంది అది.
అదే అది కూడా మీ ఓన్ రెసిపీ స్టైలేనా?
ఏది లేదండి, డైరెక్టర్ రవితేజ అనేటైనా బ్రహ్మాండమైన కథ చెప్తే నేను నటుడిగా వెళ్ళి నటించి వచ్చిన ఒక బ్రహ్మాండమైన సినిమా.
ఓ బ్రహ్మాండమైన సినిమా. మొత్తానికి ఆ బ్రహ్మాండం బద్దలైపోవాలి అని అంటే we have to wait అంటే November twenty second.
అంతే.
సో బేసికల్గా తెలుగు సినిమా అండి, standards of Telugu cinema have really grown up very high. Oscars range దాకా వెళ్ళింది. Pan India films, Telugu films కూడా చాలా చేస్తున్నారు. సో మీకు ఆ ప్లాన్స్ ఉన్నాయా or when have to we expect Vishwak Sen's pan India film అన్నది త్వరలో వినబోతున్నామా?
వేస్తున్నా ప్లాన్, వేస్తున్నా, చెప్తా అవ్వంగానే, ప్లాన్ అవ్వంగానే చెప్తా.
So it's in the way అని చెప్పాలా అయితే?
ఆబ్వియస్లీ ఆన్ the వేనే ఉంటుంది. అది ఎంత జల్దీ ఎంత లేట్ అన్నది తెలియదు. అంటే నేను మరీ అంత తుత్తరేం లేదు ఇప్పుడు, మెల్లగా మంచిగా పగడబందీగా ప్లాన్ చేసుకొని వస్తా.
ఓకే.
మనకి తెలుగు అభిమానులు ఉన్నారు, మంచిగా తెలుగు వాళ్ళందరూ ఇప్పుడు సాలిడ్గా చూసుకుంటారు మనల్ని. సో ఇప్పుడు పవర్ అండ్ ఇంప్లిమెంటేషన్ ఈక్వల్గా పెట్టుకొని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ I want to take it slow and ఉన్నది ఖరాబ్ చేసుకోవద్దు, మెల్లగా ఐ
అసలు what is your favourite genre అండి? Comedy, action, romance, message oriented films. So దాన్ని బట్టి ఆ పాన్ ఇండియా మూవీ అలా ఉంటుంది అని కనీసం ఊహించుకుంటూ ఉంటాం.
సి జానర్ నాకు అన్ని జానర్లు ఆ జానర్లో పర్ఫెక్ట్గా ఉంటే ఇష్టము. బట్ దేంట్లోనైనా I'm like very big fan of drama.
Drama.
So drama అనేది మీరు మీ డ్రామా ఉంటేనే ఒక కామెడీ అయినా, ఒక హారర్ అయినా, గ్యాంగ్స్టర్ ఫిలిం అయినా, రొమాన్స్ అయినా అన్నిట్లో డ్రామానే ఉంటుంది మన జీవితాల్లో అయినా. పక్కనోడి గురించి ఎప్పుడు మాట్లాడుకుంటాం అంటే ఆ లైఫ్లో కొంచెం డ్రామాటిక్ జరుగుతున్నప్పుడు మనకి మాట్లాడుకోవడానికి ఎలిఫెంట్ ఇయర్స్ అయిపోతాయి.
షోలన్నీ ఎలిఫెంట్ ఇయర్స్ అయిపోయి ఏం జరుగుతుంది?
సినిమా కూడా అంత ఎంత డ్రామాటిక్ ఉంటే అంత అటెన్షన్ పే చేస్తాం. So drama should be strong in any genre. So నాకు పర్టికులర్ వన్ జానర్ అని ఉండదు. హారర్ ఒక్కటి ఎక్కదు ఎక్కువ, చాలా చాలా భయపడదామని పోయినుండే థియేటర్కి.
ఎక్కదు. మీకు అసలు భయం ఉందా దెయ్యాల సినిమాలు చూడాలి కానీ, రాత్రిపూట ట్రావెల్ చేయడాలు కానీ?
చాలా స్కూల్ ఉన్నప్పుడు అయితే శ్మశానాలకు పోయి నువ్వు ఎక్కువసేపు ఉంటావు నేను ఎక్కువసేపు ఉంటావు చూసుకుందాం రా అది ఇది అని చెప్పి ఫ్రెండ్స్ని వదిలేసి పారిపోడు అవన్నీ చేస్తుండే. సో అది.